రాజకీయ విశ్లేషకులు, మేధావులు ఊహించినట్టుగానే జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్పై అధికార పార్టీ ఎదురుదాడికి దిగింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఖచ్చితంగా పోటీ చేస్తానని ప్రకటించి నెల కూడా గడవక ముందే అధికార పార్టీ జనసేన పార్టీకి ఇబ్బందులకు గురి చేయడం ప్రారంభించింది. ఎలాగంటారా, కాటమరాయుడు సినిమా రిలీజ్ సందర్భంగా బెనిఫిట్ షో రద్దుకు ఆదేశాలు మౌఖికంగా జారీ చేసింది. రాష్ట్రంలోని పలు చోట్ల నిన్న రాత్రి ప్రీమియర్ షోలు, బెనిఫిట్ షోలను అధికారులు రద్దు చేశారు. ఇదేమని అడిగితే మాకేం తెలీదు, పైనుంచి ఆదేశాలు అంటున్నారు. అంటే జనసేన పార్టీపై అధికార పార్టీ ఎదురుదాడికి దిగినట్టయింది. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ అభిమానులు ఎంతో నిరాశ చెందారు. అదేవిధంగా నిర్మాతకు ఈ బెనిఫిట్ షో, ప్రీమియర్ షో వల్ల దాదాపు ఇరవై కోట్ల రూపాయల నష్టం వాటినట్లు అంచనా వేస్తున్నారు.
అవసరమైనంత మేరకు నేను పోటీ చేస్తాను. రెండు వేల పంతొమ్మిదిలో మీకు చెప్పాను, ఖచ్చితంగా పోటీ చేస్తాను. అలాగే ఏ బలహీన గొంతు, ఏ చేనేత కళాకారుల గొంతు ముందుకెళ్ళట్లేదు, వారి గొంతు శాసనసభలో వినిపించేలాగా, అసెంబ్లీలో వినిపించేలాగా, బలమైన గొంతు వినిపించేలాగా వారికి జనసేన పార్టీ అండగా ఉంటుందని మీకు సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
కార్యక్రమం కొరకు మా యూట్యూబ్ ఛానల్ B B S INFO BIZ కి సబ్స్క్రైబ్ అవ్వండి. యూట్యూబ్ నందు బీబీఎస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ అయిన అనంతరం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే కనిపించే బెల్ సింబల్ ను క్లిక్ చేయడం మర్చిపోకండి. బెల్ సింబల్ ను క్లిక్ చేసిన తర్వాత send me all notifications for this channel button ను క్లిక్ చేసి సేవ్ చేయండి. అంతే, ఇక నుండి బీబీఎస్ ఛానల్ ద్వారా వచ్చే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీ మొబైల్ కి చేరుతుంది.